అధికారం లేకొచ్చి సముద్రము నిండింది సముద్రం నిండితే ఆయన చెప్పిన సూపర్ సిక్స్ పథకాలు ప్రజలు చానా చానా రోజు నుంచి ఈరోజు చేస్తారు ఆ రోజు చేస్తారు చాలా ఎదురు చూస్తున్నారు బాబు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు కరోనా వచ్చిన ఆయన చెప్పిన సంక్షేమ పథకాలు నవరత్నాలు కాదని ఎన్నో పూచ తప్పకుండా ఆయనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎప్పుడూ నాకు డబ్బు లేదని ఏ రోజు అనలే కరోనా వచ్చి ప్రపంచ దేశాలే అల్లకొల్లమైనాయి ఎందుకంటే వ్యవస్థ ఆర్థిక వ్యవస్థ రెండు సంవత్సరాలు చాలా ఘోరాతి ఘోరంగా దెబ్బతిని పైన మనం మన ఆంధ్రనే కాదు మన ఇండియానే కాదు ప్రపంచ దేశాలే కరోనా నుంచి ఆ టైంలో కానీ ఆయన నేను ప్రజలకు ఇచ్చిన మాట తప్పుకూడనే తప్పకూడదు లేవంటే నేను రాజీనామాను చేస్తాను కానీ నేను ఇచ్చిన మాట ఖచ్చితంగా నేను నెరవేరాలనే విధంగా ఏ రోజే కానీ ఆయన క్యాలెండర్ నెలకి క్యాలెండర్ ఇడిసి ఆ టయానికి నేను ఈ పథకం వేస్తాననే విధంగా అమ్మఒడైతేనేమి రైతు భరోసా అయితేనేమి చేయి అయితే తినేమి ఆసరా అయితేనేమి అదేవిధంగా సున్నా వడ్డీ అయితేనేమి ఆటోలకైతేనేమి మంగళాలకైతేనేమి ప్రతి కులమికి కులమకి లేదనుకున్న ప్రతి ఒక్కరికి ఆయన ఏమేమి చెప్పినవో కానీ సంవత్సరంలోనే అమలు పరిచిన సీఎం ఎవరంటే నాకు తెలిసి ఇండియాలోనే ఏ సీఎం హామీలు ఇస్తారు కానీ చాలామంది కొంతమంది అమలు అమలు పరచలేరు ఎందుకంటే ఈ మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చెప్పిన మాట తప్పకుండా ఆయన ఏ రోజు ఈ నెలలో ఆ నెల ఆ పథకం వేస్తారంటే ఖచ్చితంగా వేసి చూపించిన మనోగడ ఎవరంటే వైఎస్ జగన్ మోహన్ రెడ్డి గారు అదేవిధంగా వీళ్ళు కూటమి ప్రభుత్వం ముగ్గురు కలిసినారు బీజేపీ అయితేనేమి పవన్ కళ్యాణ్ అయితేనేమి అదేవిధంగా ఎందుకంటే మన చంద్రబాబు నాయుడు ఆయన ఏ ఎవరైనా కానీ ఆయనకి ఎవరెవరు తోడుండాల రోజు ఆయన నలభై ఏండ్ నలభై ఏండ్లు ఇండస్ట్రీ అంటాడు ఏ రోజు సింగిల్గా ఆంధ్ర రాష్ట్రంలో సీఎం కాలేదు ప్రతి ఒక్కరితోన ప్రతి ఎప్పుడున్నా ఆయన ఖచ్చితంగా కూ వచ్చి సీఎంగా అయినారు అలాంటి ఆయన ముగ్గురు కలిసి తల్లికి వందిన మన అమ్మఒడినే మన మన జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకాలని ఆయన పేరు మార్చి అని కొత్త పథకం కనిపెట్ట పేరు మార్చి అమ్మఒడిని తల్లి కొందనం చేసినాడు రైతు భరోసాని సుఖీభవన అన్నగారు సుఖీభవన చేసినాడు అదేవిధంగా పేదలకి మన అక్కా చెల్లెమ్మలకి పద్దెనిమిది సంవత్సరాలు నిండితే పదహైదు జగన్మోహన్ రెడ్డి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై వేసేవాడు సంవత్సరానికి ఈయన దాన్ని నెలకు పదహైదు నూరులో వేస్తాను పద్దెనిమిది సంవత్సరాలు దాటితే అక్కా చెల్లెమ్మలకి నేను పూజ తప్పకుండా వేస్తాను అనే విధంగా అదేవిధంగా తల్లికందనంలో జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడికి ఒకరి వేసేవాడు ఈరోజు ఆయన వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి అక్కా చెల్లెమ్మలకి ప్రతి ఒక్క మంది నాలుగు ముగ్గురుంటే ఒక్కరుంటే పదహైదు వేలు ఇక్కడుంటే ముప్పై వేలు ముగ్గురు ఉంటే నలభై ఐదు వేలు నలుగురు ఉంటే అరవై వేలు ఐదు మంది ఉంటే డెబ్బై ఐదు వేలు వేస్తాను విధంగా ఇంకా కనండి ఇంకా కనండి ఎంతమంది కంటే ఎంతమంది వేస్తానండి వాగ్దానం ఇచ్చినావు బస్సు ఏమో ఉచిత బస్సు అంటే బస్సు దుస్తు చేస్తే అదేవిధంగా